Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదైతే sunday roju vlog. చాలా రోజులు అవుతుంది దీపం పెట్టకైతే ఇంట్లో. ఇవాళ అయితే మంచిగా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా దీపం అయితే పెట్టేసుకొని దేవుణ్ణి మంచిగా మొక్కిన. పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని టైంకి అయితే దీపం అయితే పెట్టేసుకున్నా. 7:15 అయితే అవుతుంది ఇప్పుడు టైము. అప్పుడే దీపం 7 వరకు అయితే దీపం పెట్టుకున్నా, చాయ్ పెట్టిన, మా ఆయన తాగి షాప్కి వెళ్ళిపోయిండు. అన్నం కూడా వండేసిన, కూర అయితే చేయాలి. ఇప్పుడు నేను పెట్టిన దీపం చూపెడితే చూడుర్రి. ఏంటిది? గిట్రా గిట్రా ఇటు. జేజ మొక్కేదా? జేజ మొక్కేపా మొక్కు. మొక్కు జేజ మొక్కు. ఒకసారి మొక్కు. ఎట్లా మొక్కుతావు మొక్కు. అమ్మో, దీపం అయితే ఇట్లా పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. బాగా రోజులు అవుతుంది దీపం పెట్టకైతే. ఇదేమో నిన్న మేము కొంచెం పని మీద బయటికి వెళ్ళినాం. అయితే వచ్చేటప్పుడు అమ్మ ఇది మిన్ను కాని కొన్నదట కాళేశ్వరంలో, డబ్బులు దాచుకునేది. అదైతే పట్టుకొని వచ్చింది రాగానే. నిన్ననైతే ఈయనని కన్నెపల్లి కాడనే ఉంచిపోయినాము, తీసుకెళ్ళలేదు. అయ్యో ఇటు చూడు, బుజ్జకాయ తిన్నావా? కర్బుజ్జ తిన్నావా నిన్న అమ్మమ్మ ఇంటికాడ? ఏం తిన్నావు? ఎట్లా తిన్నావు? తిన్నావా? బుజ్జ తిన్నావా? ఏం తిన్నావు? అక్కడ తిన్నావా? అమ్మమ్మ ఇంటికాడ తిన్నావా? చెప్పు, తిన్నావా? బుజ్జ తిన్నావా? దద్ద తిన్నా. దద్ద తెచ్చిండా? బుజ్జ ఇంటికాడ పెరగాలనా వద్దా నీకు మరి?
పెరగాలి.
నువ్వు నీళ్ళు తాగకుంటే ఎట్లా మరి? ఈ తలకాయ ఇక చూడు ఒకసారి, ఈ తలకాయ కొంచెం ఒక బొట్టు కూడా నూనె అయ్యది. ఎత్తావా?
ఈత.
ఎత్తా. ఎట్లా పెరుగుతాయి తర్వాత? పెద్దగా అయినాక నీకే అనిపిస్తుంది నాకు ఎంటికలు లేవు అని. సరేనా?
నీళ్ళు మంచిగా తాగి మంచిగా అన్నం మంచిగా తింటే, నూనె మంచిగా రాసుకుంటే ఎంటికలు మంచిగా పెరుగుతాయి. చెప్తే వినాలి. తమ్ముడు ఎటు పోయిండు? కన్నీ కన్నీ ఎప్పుడో ఒకసారి ఇక్కడ వచ్చినప్పుడే నేను ఇట్లా రాస్తా ఫ్రెండ్స్. రాసినప్పుడే అంతే ఇక నేను రాసిన నూనె తప్ప అక్కడ మా అమ్మకు అస్సలు వినది. నూనె రాస్తానంటే ఏడుతుందట. రోజు తలకాయ మీదకి వెళ్ళి తానం చేయమన్నా చేస్తుంది. ఆ రోజు చేస్తే కూడా తలకాయ ఎట్లుంటుంది? ఆ నీళ్ళు లేక ఆ చేన్లు కదా ఎండిపోయినట్టు తలకాయ ఎంటికలు ఎండిపోయి ఉన్నాయి. ఇక మా వాళ్ళేమో బాగా గార్వం చేస్తారు. అంతేనా? మాట్లాడు. రిజల్ట్ వచ్చినా? ఎగ్జామ్ రిజల్ట్
ఏమో.
మొన్న రాసినావు కదా, వచ్చినాయా?
ఆ, ఆ.
పాస్ అయినావా ఫెయిల్ అయినావా?
పాస్ అయినా.
ఎన్ని వచ్చినాయి?
మతిలేదు.
ఎట్లా మతి లేదు? ఆడపిల్లలకు ఎంటికలు మంచిగా పెరగాలని నాకుంటే, వీళ్ళకేమో మా shanviకి ఇక ఇట్లా చూసి చూసి ఒకసారి గుండు చేపిస్తాం. ఇక చేపిస్తేనన్నా అప్పుడన్నా మంచిగా అన్నం తింటుంది కావచ్చు. నిన్న తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇవాళ సండే అని. ఇవాళ మా బావ వాళ్ళది ఫంక్షన్ ఉన్నది. మొన్న మేము ఫంక్షన్ పెట్టినాం కదా, అట్లాంటి ఫంక్షనే. పుట్టెనకలు.
నువ్వే తీసుకున్నావాట.
ఏమో నాకు మతి లేదు. తమ్ముడు వచ్చిండా?
వచ్చిండు.
సరే ఆడిపి పో.
ఆరే ఇక్కడ ఉంచుకోలేను.
ఆడిపి తమ్ముడిని ఆడిపి.
బిడ్డ సాయం చూస్తాను, నేను చూస్తాను.
మా కన్నిగాడు ఒక్క కాడ ఉంటలేడు ఫ్రెండ్స్.
బిడ్డ చూస్తాను, స్నానం చేస్తాను.
ఉన్న కాడ అస్సలు ఉండడు, ఏదో చేస్తాడు, ఎక్కడనో చేస్తాడు. ఈ కలబంద వల్ల యూజ్ ఏంటిదో కానీ రాసుడు అయితే రాస్తాను ఇక. కానీ మంచిగా నీళ్ళు మంచిగా తాగాలి, పాలు తాగాలి, గుడ్డు తినాలి. అస్సలు గుడ్డు తినది, మొత్తం పప్పుచారే. చికెన్ మటన్ తినది, చేపలు తినది, కోడిగుడ్డే తినాలి, అది కూడా ఆమ్లెట్. ఫస్ట్ అన్న ఉడకబెట్టిన గుడ్డు తినేది కానీ ఇప్పుడు అది లేదు. మంచిగా ఉల్లిగడ్డలల్లా కొట్టి ఫ్రై చేస్తే తింటుంది. ఇక పులుసు పులుసు అయితే తినది.
అంతేనా shanvi? చెప్పు, అసలు నీకు ఎంటికలు కావన్నద్దా మరి చెప్పు, గుండన్న చేపిద్దాం సపరేగా.
ఆహా కాలే.
మరి కావాలంటే ఎందుకు వీటిని శ్రద్ధ చేస్తలేవు? ఎంటికలు ఎంత మంచిగా చిన్నపిల్లలని ఎట్లా చూసుకుంటామో ఎంటికలను అట్లా చూసుకుంటేనే పెరుగుతాయి, లేకుంటే పెరగాయి. మళ్ళీ నీ ఏజ్ అయిపోయినాక వయసుకు వచ్చిన తర్వాత నాకు ఎంటికలు లేవు అమ్మా అని అందరికి ఉన్నాయి అంటే అప్పుడు నేనేం చెయ్యలేను, సరేనా?
నువ్వు గుండె చెప్పించి నాకు ఎక్కడుంటాయి, ఇంకెక్కడుంటాయి?
నువ్వు ఏం తినకుంటే ఎట్లా పెరుగుతాయి మరి? సప్పుడా గుండు చేపిస్తేనే నయం. ఇక నాన్న అంటాడు కదా డాడీ ఎప్పటికీ.
ఏం చేసుకోవాలి?
మరి నూనె రాసుకోమని చెప్పినా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అదే అలవాటు అవుతుంది నీకు. మేము పోయినప్పుడు చెప్పుడు అంతే, ఇక మేము చెప్పినప్పుడే ఊ అని అంటది, తర్వాత ఊ. అసలు మా ఊళ్ళకి నది వాళ్ళు ఇంకా గార్బాలు, ఇక మా అమ్మ నాన్న నిడిసబెట్టి ఇక్కడ ఉంటుంది కదా అని వాళ్ళు ఈమె చెప్పినట్టే వాళ్ళు వినాలి, అంతేనా? చెప్పు. ఫస్ట్ నుండి ఇంతే ఫ్రెండ్స్, ఈమె పుట్టిన కాడికి వెళ్ళి ఊ అంటే ఏడుసుడు అలుగుడు తరాసు పడేటట్టు చేస్తుంది. చిన్నప్పుడైతే అదొక్క ఏడుపు కాదా, ఏమైంది అని మేము స్కానింగ్ తీపిచ్చినాం, కడుపు నొప్పి అవన్నీ, కానీ ఏం రాలే, బొత్త నొచ్చుడు లేదు ఏది లేదు. ఎందుకు ఏడుసుడు ఏందో నన్ను గోస చేసేటందుకే కదా. ఈమె ఇట్లా ఏడుపు ఉండంగా మళ్ళీ minnu pregnancy. Time అయితే 10 అవుతుంది, ఆకలి అవుతుంది, ఇక అన్నం అయితే తినాలి. ఇప్పుడే పిల్లలు అయితే షాప్ దగ్గరికి వెళ్ళిర్రు, ఏదో shanviకి ఏదో గమ్ము అది ఇది కావాలన్నదని షాప్కి అయితే వెళ్ళిర్రు. ఇక నేనైతే కన్నిగాడిని కూడా తీసుకెళ్ళిర్రు. నేనైతే అన్నం తిని మిగతా పని అంతా చేసుకోవాలి. అన్నం అయితే పెట్టుకుంటా. ఇంట్లో ఉండు అన్నుడే కానీ అసలు టైము తినడానికి కూడా మనకు టైం దొరకది. కానీ జనం చూసడానికి అయితే ఇంటికాడ ఉంటుంది అన్న పేరు తప్ప ఏం లేదు. మరీ ఇంకా పిల్లలని పట్టుకొని ఉండుడు అంటే చాలా కష్టం అస్సలు. తిని టైంకి ఇంకా పని చేసి అంటే కూలి పనికి వెళ్ళేటోళ్ళకన్నా టైంకు అన్నం తినచ్చు వాళ్ళు, కానీ మనం తినలేము కదా. నాకైతే చాలా ఈ ముగ్గురు పిల్లలతో చాలా ఎక్స్పీరియన్స్. నిన్న వచ్చేటప్పుడు అలసందకాయలు తీసుకొని వచ్చినాము, అవే కూర చేసిన, నైట్ కొంచెం చేసిన, ఇప్పుడు కొంచెం చేసిన. ఇక అన్నం అయితే తినాలి. చూసిర్రు కదా మా shanvi అస్సలు అన్నం తినదు ఫ్రెండ్స్, అన్నము తినది, నీళ్ళు తాగది. ఆమెతో నాకు అదే ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది కొంచెం, ఎందుకో ఏమో చెప్తే అస్సలు తినదు. ఇక నేనైతే అన్నం అయితే పెట్టేసుకున్నా, అలసందకాయ కూర చేసిన.
ఇంకా తినాలి. అన్నం తిన్న తర్వాత మాట్లాడదాం మళ్ళీ. కానీ
కన్నీ
shanvi ఇటు చూడు ఫ్రెండ్స్, ఇక మా shanvi జడ అయితే నేనే వేసిన, ఎట్లున్నదో చెప్పుల్లి. ఇటు తిరిగే minnu minnu మాకే అయితే పోయేసి అయితే వచ్చేసినాం. ఇక కొంచెం లేటే అయింది, ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ కాలేదు, అంటే వంటలు ఇంకా స్టార్ట్ కాలేదు, కొంచెం చీకటి అయిన తర్వాతనే పెడతారు. ఇక ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చినాము. అంటే పొద్దున అన్నీ ఎండేసి ఉంచినాం కదా, బట్టలు అన్నీ ఉల్లార పెట్టినాం కదా, అవన్నీ తీసి మేక కట్టేసి అయితే పోవాలి. చెప్పు ఏందో నిన్ను చూపెడదాం. ఒకసారి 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 ఇక ఇట్లా ఇద్దరు నిలబడాలి, ఒకసారి నిలబడాలి. ఏ మిన్నుగాడు జిన్ను పాయింట్ వేసింది, గిట్టు గిట్టు రాలి. ఓకే, మా మిన్ను ఎట్లున్నది అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక ఆకలి అవుతుందట, అన్నం తింటుందట. ఇప్పుడే వచ్చినాము. ఇక కొంచెం చాయ్ అయితే పెట్టిన, చాయ్ తాగేసి మళ్ళీ పోవాలి. కొంచెం పిల్లలు అయితే మటన్ తినరు కాబట్టి వాళ్ళకైతే రాంగ పట్టుకొని వచ్చిన ఎగ్స్, ఆ ఎగ్స్ అయితే shanvi మందం అయితే చేస్తాం. మిన్నుగాడు కొంచెం తినడానికి చూస్తుంది కానీ shanvi అస్సలే తినది. ఇంకా తనకు కొంచెం కూర వండేసి అయితే ఇక్కడనే తినబెట్టుకొని అటు అయితే వెళ్తాము. ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఎట్లా ఉంది అనేది అయితే కామెంట్ పెట్టుర్రి. ఇక పోషమ్మ దగ్గర వీడియో తీయచ్చు కానీ మన పోషమ్మకే మనం తీసుకోలేదు, వాళ్ళ దానికి తీస్తే మళ్ళీ ఎందుకు అని అంటారని నేనే వీడియో తీయలేదు, అసలు సెల్లే తీసుకెళ్ళలేదు. ఇక ఏం తింటున్నావు, ఏం తింటున్నావు? అక్క రాసుకుంటాందావు తలకాయ మీదకి వెళ్ళి చేది ఏ అమ్మాయి. మా shanviకి అయితే రేపు స్కూల్ ఉన్నది, మరి ఎట్లా పోతుందో, బస్సు మీద పోతుందా? పోతావా అనుకుంటారాయి. సండే మండే ట్యూస్డే అనాలి.
చెప్పు నువ్వు నాకు రాదు.
రావంటే అత్తయ్య అన్ని అత్తయ్య ఫస్ట్ వాళ్ళే రావన్నావు, ఇప్పుడు వాళ్ళు అన్నీ చెప్తాన్నావా లేదా? అట్లనే కన్నీటి చూడరా.
అయ్యా అయ్యా అమ్మాయా నువ్వేమన్నా? నువ్వు అమ్మాయివా?
ఎట్లా?
నువ్వు చిన్న శాన్వివా? భోజనాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. భోజనాలు చేసేసి అయితే వచ్చేసినాం ఇంటికి. టైం అయితే 7:30 అవుతుంది. మా అమ్మ వాళ్ళు అత్త అన్నారు కానీ మరి రాలేదు. shanvi మరి రేపు ఎట్లా పోతుందో ఏమో, డ్రెస్సులు కూడా తెచ్చుకోలే. చెప్పు ఇగో బాయ్ చెప్పట ఫ్రెండ్స్కి. ఆమె తిన్నావా చెప్పు? ఆమె తిన్నావా? అగ్గ తిన్నావా?
అమ్మాయి సండేనా?
వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, Bye bye. రాయో.
ఏం చెప్పావు? అమ్మా.